హాయ్ హలో అందరికీ నమస్తే. మీరు చూస్తున్న Shanvi Abhi vlogs YouTube channel. Friends, ఈరోజు మేమైతే మాచింపల్లి దగ్గర అడవిలో ఉన్న సీతారాంపల్లికి అయితే వెళ్తున్నాము. అక్కడ ఆంజనేయ స్వామి వారు కొలువుదీరును మీకు తెలిసే ఉంటుంది, చూసే ఉంటారు అనుకుంటా. చూడండి, మొత్తం అడవే ఉంటుంది. అయితే ఈ స్వామివారి విగ్రహం ఎలా బయటపడిందంటే, మాచంపల్లి గ్రామస్తులు ఇంటి అవసరానికి మొరం అవసరపడంగా అడవిలోకి వెళ్ళి మొరం తీసుకొద్దామని చెప్పేసి వెళ్తే అక్కడ గడ్డపారలతో ఫస్ట్ ఒక్కసారి తవ్వినప్పుడు రౌతు మీద గట్టిగా ఎట్లా గుద్దితే సౌండ్ వస్తుందో అట్లా సౌండ్ వచ్చేసరికి ఇక వాళ్ళు భయపడి కొద్దిసేపటి దాకా అక్కడే ఉండి తర్వాత మళ్ళీ గడ్డపార గట్టిగా వేయగా సాక్షాత్తు శ్రీ వీరాంజనేయుల స్వాముల వారి భుజానికి తాకడం వల్ల ఆ గడ్డపారతో నేసిన వ్యక్తి అక్కడికక్కడే స్పృహ కోల్పోయి పడిపోయాడు. ఇక వాళ్ళకు భయం వేసి తర్వాత మాచింపల్లి ఊరు జనాలందరినీ తీసుకెళ్ళి జేసీబీలతో తీయంగా సాక్షాత్తు వీరాంజనేయుల స్వామివారు విగ్రహం వెళ్ళడం జరిగింది. ఇది చూడండి, స్వామివారు ఇక్కడ వెలవడం జరిగింది. స్వామివారికి ఎన్నో పూజలు ఎన్నో పూజలు హోమాలు చేయడం జరిగింది. అయితే ఈరోజు మేము ఎందుకు వచ్చినామంటే మా కొడుకు ఇది మొక్కుండే, ఆ మొక్కు ఎప్పుడో నుంచో తీర్దాం అనుకున్నాం, మాకు వీలు కాలేదు. స్వామివారికి వెండి కళ్ళు చేయించడం జరిగింది. ఈరోజు చంద్రం పెట్టించి ఆ వెండి కళ్ళు స్వామివారికి పెట్టిద్దామని రావడం జరిగింది. మేమే పొద్దు పొద్దున వచ్చినామంటే మాకంటే ముందు వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. మా అదృష్టం ఏంటంటే స్వామివారికి చందనం పూసే టైంకి వెళ్ళినాం. అక్కడ వెండి కళ్ళు స్వామివారికి ఇదిగో ఈ విధంగా చేయించాను. ఆంజనేయ స్వామివారికి నా తరపున స్వామివారికి వెండి కళ్ళు అలంకరణ. సాక్షాత్తు ఈ వీరాంజనేయ స్వామివారిని చూడడానికి చాలా అంటే చాలా దూరం నుంచి వస్తారు. స్వామివారిని మొక్కినామంటే తీరని కోరిక అంటూ ఏది లేదు. చాలా అంటే చాలా మహిమగల ఆంజనేయ స్వామివారు ఇక్కడ. స్వామివారికి ప్రతిరోజు పూజలు జరుగుతుంటాయి. ప్రతిరోజు చాలా అంగరంగ వైభవంగా పూజలు చేస్తుంటారు ఇక్కడ పూజారులు. స్వామివారికి పూలమాల, టవల్ అన్నీ వేయించడం జరిగింది. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎన్ని రోజుల నుంచో పెట్టిద్దాం అనుకున్నాం కానీ వీలు కాలేదు. మా కోరిక అనేది నెరవేరంగానే తీసుకొచ్చినాం.
ఆంజనేయ స్వామి పూజ అయితే పూర్తయింది. స్వామివారికి మంచి గుడి కట్టించారు. ఈ గుడి కట్టించడం కోసం ఒక కార్యకర్తగా మాచంపల్లి గిరీష్ రెడ్డి గారు కూడా చాలా స్పందించి స్వామివారికి ఇలా మంచిగా గుడి కట్టించడం జరిగింది. మేము చదువుకున్నప్పుడు వీరాంజనేయ స్వామివారు వెలిసినప్పుడు అడవిలోంచి మా టీచర్స్ కలిసి అడవిలోంచి తీసుకెళ్ళడం జరిగింది. మేము అప్పుడు దర్శనం చేసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు ఈరోజు రావడం జరిగింది స్వామివారి దగ్గరికి. చాలా సంతోషంగా ఉంది. ఆంజనేయ స్వామి గుడిలో కాలు పెట్టినామంటే అదేదో తెలియని ప్రశాంతత, అదేదో తెలియని మనశ్శాంతి. స్వామి వీరాంజనేయుల వారి గుడి పక్కన ఎల్లమ్మ తల్లి కూడా వెలవడం జరిగింది. ఇక్కడ కూడా చాలామంది ముడుపులు కట్టేసి వెళ్తుంటారు, పిల్లలు కాని వాళ్ళు, ఏదైనా బాధలో ఉన్న వాళ్ళు. ఇటుపక్క సైడ్ కూడా నవగ్రహాలు పెట్టడం జరిగింది. నవగ్రహాల పూజ అంటే అందరికీ తెలుసు. నవగ్రహాల పూజ ఖచ్చితంగా అందరూ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ శ్రీలత.